హలో అండి, welcome to Swathi's twin smiles. అందరికీ రాఖీ పూర్ణిమ శుభాకాంక్షలు అండి. అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నిన్న వరలక్ష్మి వ్రతం కదండి, అందరికీ అష్టలక్ష్ముల ఆశీర్వాదం అందాలని కోరుకుంటున్నానండి. మా ఫ్రెండ్ వాయనానికి పిలిచిందండి, అందుకే ఇక్కడికి వచ్చాము. చూస్తున్నారు కదండి ఎంత అందంగా ఉందో, దేవతే ఇక్కడే కొలువైనట్టుగా అనిపిస్తుంది కదండి. అంత అందంగా కూడా ముస్తాబ్ చేసింది మా ఫ్రెండ్. అక్కడ చూస్తున్నారు కదా అండి, కూరటి కుండ అక్కడ మూలలో ఉంది చూడండి. ఆ కూరటి కుండ అనేది మాకు లక్ష్మీదేవితో సమానం అండి. ఆ లక్ష్మీదేవికి మేము నైవేద్యంగా బొబ్బట్లు పెడతామండి ప్రతి ఉగాదికి. అండ్ ఏ సందర్భం వచ్చినా సరే ఆ కూరటి కుండను మేము పూజిస్తామండి మా తెలంగాణ సైడు. మా పిల్లలేమో ఎలా చూస్తున్నారు చూడండి, ఆ నైవేద్యాలను దేవత అమ్మవారిని చూసి షాకింగ్గా నిల్చున్నారు. మొక్కు నాన్న అంటే చూస్తూ నిల్చున్నారు. దేవుడికి మొక్కమంటే మొక్కుతారు, కాకపోతే కొంచెం ఆశ్చర్యంగా చూస్తున్నారు. చూసిన తర్వాత కొన్ని ప్రసాదాలు పెడితే ఏమనకుండా తినేశారండి. తిన్న తర్వాత మళ్ళీ దేవుడు గుర్తొచ్చాడో ఏంటో, మళ్ళీ దేవునికి దండం పెట్టుకుంటున్నారు చూడండి. ఎలా పెట్టుకుంటున్నారో చూడండి, చాలా బాగా పెట్టుకుంటారండి మా పిల్లలు దండం మాత్రము. అండ్ మా ఫ్రెండ్ కూడా మాకు వాయనం ఇచ్చేసిందండి. ఇచ్చేసిన తర్వాత ఇంకా మేము వెళ్ళిపోయామండి. మా వరలక్ష్మి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. Bye bye.